ఆ మనిషి పైకి 30 30 బండ్లు, 40 బండ్లు, ఈమె గన్మ్యాన్లు, ఈమె హోదా, ఈమె టింగు టింగు టింగు, నన్ను చూడు, నా అందం చూడు. ఏమైందమ్మా ఈరోజు? ఏం చూడాలి నీకు? ఎగిరిగిరి పడ్డావు, వేల కోట్లు దంచావు నువ్వు. ఈరోజు నగిరిలో అట్టర్ ఫ్లాప్ అయ్యావు నువ్వు. ఏం కర్మ నీకు? వెంకటేశ్వర స్వామి దగ్గర జరిగే అవినీతిని ఒక్కరోజు ప్రశ్నించకపోయాను. జగనన్నా జగనన్నా అందరూ నిన్ను మెచ్చుకుంటున్నారన్న అన్న అన్న గొడ్డలే ఏం కాదు. 10 మేము ముష్టి చేసాం అనుకోండి, గాడిద కొడకలారా, మీకు 10 ముష్టి చేసాం, ఆ 10తో బతకండి. ఈరోజు అపోజిషన్ లేదు. ఒకటి మాత్రం చెప్తున్నా, అదే
ప్రధాన ప్రతిపక్షం Pawan Kalyan గారు. ఏ Pawan Kalyan గారు ప్రధాన ప్రతిపక్షం Pawan Kalyan గారికి వచ్చింది.
అంతే. నేను ఒకటే ఒక మాట మాట్లాడుతూ ఉండా. ఫైనల్గా చంద్రబాబు నాయుడు గారి హయాంలో Pawan Kalyan గారి పూర్తి మద్దతుతో ఈరోజు ఈ గాడిద కొడుకు Jagan ఒకే ఒక మాట చెప్తా ఉండా. నేనేమి Sri Reddy లా బరి తెగించి చేతులు ఇట్టు పెట్టో ఇట్టు పెట్టో నేను మాట్లాడట్లే. మా అమ్మ సాక్షిగా మీరు మొదలు పెట్టారు, నేను కొనసాగిస్తున్నాను అంతే. ఈరోజు మాట్లాడుతూ ఉండా, Pawan Kalyan గారు why not 175 అన్నాడు. ఒరే గాడిద కొడక, ఇక్కడ why not 21 అయిపోయింది. Why not 21 నీకు వచ్చిన 10 కన్నా 11 ఎక్కువ వచ్చిన ఆయనకి. నిలబెట్టిన 21ని మీరు తిడుతున్నా, కోట్ల రూపాయలు పోగొట్టుకున్నా, సినిమా లేకపోయినా, ఫినిష్ చేయలేకపోయినా నిలబడ్డ చరిత్ర అది.
21
గాడిద కొడకలారా, డస్ట్బిన్ నా కొడకలారా, 21 why not 21 అని ఆయన ఏ రోజు వల్ల, కానీ 21 వచ్చినాయి ఆడ. నీకు ఎన్ని వచ్చినాయి? 10. నాకు తెలిసి ఇంకా కొంచెం ముందుకు పోతా ఉంటే ఇంకో 3 పోయేటట్టున్నాయి గాడిద కొడుకు. మొత్తానికి గుర్తుపెట్టుకో, నేను ఇంతలా తిడుతున్నాను అంటే ఎన్ని అఘాయిత్యాలు వచ్చినాయో. అక్కడ తిడుతుంటే తిరగబడ్డ తమ్ముడిని చంపేసి నుంచి ఆవేశం వచ్చింది. ఇసుక దందాలు చేసి గుంటలు పోయి మొత్తం చెరువులన్నీ లోడేస్తే నాకు ఆవేశం వచ్చింది. వెంకటేశ్వర స్వామిని నాశనం చేస్తే నాకు ఈ ఆవేశం వచ్చింది. గంజాన్ని నడి రోడ్ల మీద పట్టపగలు అమ్ముతుంటే నాకు ఈ ఆవేశం వచ్చింది. జగన్మోహన్ రెడ్డి ఉత్సలాంటి ముందు తీసుకొచ్చి మిగతా వాళ్ళందరికీ అమ్ముతుంటే ఆంధ్రాలో నాకు ఈ ఆవేశం వచ్చింది. నా ఆవేశంలో నేను 100 అంట.
సినీ ఇండస్ట్రీ కోసం చెప్పు.
ఓకే, నెక్స్ట్ నుంచి నట్టని చెప్పినట్టు సినీ ఇండస్ట్రీలో కూడా ఈ డకాయిట్ నా కొడుకు ఎవడైతే ఉన్నాడో, ఎవడీడు పోసని పోరంబోక నా కొడుకు ఇట్లా అంటాడు గాడిద కొడుకాడు. వాడు పోయాడు, వాడికి FDC chairman అంటే ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ ఎవరికి తెలియదు. వాడు ఏ రోజు ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ అంటే నట్టనుకున్నంత నాలెడ్జి, నట్టి కుమార్ అన్నకున్నంత ప్రేరణ, నట్టి కుమార్ అన్నకున్నంత ఆవేదన ఏ రోజు ఆ గాడిద కొడుకులో నేను చూడలే.
తిట్టడం అనుకున్నాడు.
FDC chairman అంటే అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు చిరంజీవి గారి ఇంటి ముందు ఇది చేద్దాం, లేకపోతే నాగార్జున గారితో పెట్టి కొంచెం వీళ్ళందరినీ నిధులు తీసుకొని ఒక ఇల్లు కట్టిద్దాం, లేకపోతే ఇంకోటి చేద్దాం, ఇంకోటి చేద్దాం, FNCC చేద్దాం, ఫిలిం ఛాంబర్ చేద్దాం, 24 క్రాఫ్ట్స్ ఉన్నాయి వాటిని పైకి తీసుకొద్దాం సార్, రకరకాల సంఘాలు ఉన్నాయి, లేకపోతే నిరుపేద కళాకారులకు ఇల్లు పట్టాలు ఇద్దాం, లేదంటే నిరుపేద కళాకారులకు 24 గంటల భోజనం అని ఒక పథకం పెడదాం, పాపం ఆర్టిస్టులు కృష్ణానగర్లో భోజనం పెడదాం. ఇవి వదిలేసి చిరంజీవి గారు ఓడిపోయారు, Pawan Kalyan గెలవడు. చిరంజీవి గారు ఓడిపోయారు, ఒరే బొచ్చులో 21 వచ్చిన ఈ గాడిద కొడుకుడు చిలకలూరుపేటలో వీడికి ఏమొచ్చినాయి వీడికి ఆ రోజుల్లో డిపాజిట్ రాని గాడిద కొడక ఈరోజు Pawan Kalyan గారి స్థాయి మీద గాడిద కొడకలారా.
డిపాజిట్లు రాలేదు. సంత బతుకున్నాడు.
తిట్టారు, తిట్టారు, తిట్టారు. ఈరోజు ఒక చరిత్ర అయిపోయింది ఆ తిట్లోని కలిపి. కాబట్టి ఇంత గొప్ప విజయాన్ని అందించిన ప్రజలందరికీ నేను వాళ్ళ పాదాల మీద పడి నా నమస్కారాలు తెలియజేసుకుంటూ నేను మీ కిరాక్ ఆర్పీని. జై చంద్రబాబు, జై Pawan Kalyan, జై బీజేపీ, జై లోకేష్ బాబు, జై ఆంధ్రప్రదేశ్.
జై ఆంధ్రప్రదేశ్.
జై ఆంధ్రప్రదేశ్.
Bro record.